వెహికల్ రివర్స్ చేయి. మీరందరూ ఇటు రండి అమ్మా, ఇటువైపు రండి అందరూ, రోడ్డు వైపు. వెహికల్ తిప్పమ్మా, వెహికల్ తిప్పు. అందరూ రోడ్డు వైపు రండి అమ్మా. సమస్యల మీద వస్తూ ఉంటారు. ఎమ్మెల్యేతో నిత్యం పనులు ఉంటాయి. మన ఎమ్మెల్యే గారు మన మనిషి ఇక్కడే రాంపురంలో ఉంటారు. నిత్యం ఏదో పనులు ఉంటాయి మనకి. మనకి ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చినటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలీదు, మనకి ఏ కష్టం వస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. నిత్యం ఏదో పని ఉంటుంది, ఏ ఊరు వెళ్ళాలో తెలీదు. రేపొద్దున్న మన గ్రామానికి కొంతమంది తీసుకొని వస్తారు ఆయన్ని, వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళ ఇల్లు ఎక్కడనేది. అలాంటి తరుణంలో మన స్థానికంగా మనతో పాటే ఉండే వ్యక్తి, మనందరం మనిషి, మన అదీప్ రాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, అదీప్ రాజు గారికి శాసనసభ్యులుగా, బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీగా మనం రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచుంటూ ఇప్పుడు పిఎస్ రాజు గారు జడ్పీటీసీ సభ్యులు మాట్లాడవలసిందిగా కోరు.
అత్యధిక మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపిస్తారని చెప్పి, ఆశీర్వదిస్తారని చెప్పి, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు స్థానిక రాజకీయాల కోసం ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. మా అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారమ్మా? రాంపురంలో ఉంటారు. ఎక్కడ రాంపురం? సబ్బవరం పక్కన రాంపురం, సబ్బవరం బార్డరు, పెందుర్తికి ఎంట్రన్స్, రాంపురంలో ఉంటారు. అదీప్ రాజ్కి మీకు ఏదైనా కష్టం వచ్చింది, ఎమ్మెల్యేని కలవాలంటే ఎక్కడికి వస్తారు? రాంపురం వస్తారు. ఉదయం 6:30 అయితే చాలు, ఆ రాంపురంలో మా ఇంటి దగ్గరే కుర్చీ వేసుకొని కూర్చుంటాను నేను.
ఇదే నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు. ఆయన ఎక్కడుంటారు తెలీదా? అదేందయ్యా మన మీద పోటీ చేస్తున్నాడు ఆయన, ఎక్కడున్నారో తెలీదు ఆయనకి. ఆయన ఇల్లు ఎక్కడుందో తెలుసా? ఆయన వ్యాపారాలు ఎక్కడున్నాయో తెలుసా? ఆయన కుటుంబాలు ఎక్కడున్నాయో తెలుసా? పోనీ ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? ఈరోజు నేను చెప్తున్నాను, అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి పుట్టింది రాంపురం, పెరిగింది రాంపురం, చదువుకున్నటువంటిది కూడా ఈ ప్రాంతంలోనే, నా కుటుంబాలన్నీ ఈ ప్రాంతంలోనే, నా వ్యాపారాలు కూడా ఈ ప్రాంతంలోనే. నేను బ్రతికినా చచ్చినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఎక్కడ ఉంటానో తెలియదు అంటున్నారు అదీప్ రాజు. నేను కూడా ఈ మధ్యనే సుజాత నగర్లో 2 స్థలాలు చూసుకున్నాను, నన్ను గెలిపిస్తే నేను సుజాత నగర్లో అందుబాటులో ఉంటాను అంటున్నాడు. అంటే ఓడిపోతే ఈ జనాలను వదిలేసి మళ్ళీ పోవడమే. కానీ నేను అలా కాదు, మంచైనా చెడైనా నా రాజకీయ జీవితం అంతా కూడా ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే ఉంటాను, మీ ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటుని, మన గుర్తేంటమ్మా, మన గుర్తేంటి? ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. మనకి రేపు పోలింగ్ బూత్కి వెళ్ళేసరికి రెండే గుర్తుండాలి, మైండ్లో రెండే ఉండాలి. మన గుర్తేంటి? మన నాయకుడు ఎవరు? మన నాయకుడు జగన్. మన గుర్తు, మన నాయకుడు, మన గుర్తు fan Jagan, Jagan fan, fan Jagan, Jagan fan. ఈ రెండే మన మైండ్లో ఉండాలి. ఆ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి మైండ్లో జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం, ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కడం, ఈ రెండే మనం చేస్తే మళ్ళీ అత్యధిక మెజార్టీతో మనం గెలవడం ఖాయం. ఈ సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేయగానే ఇంత చక్కగా పూలతో హారాలతో నన్ను ఆహ్వానించి ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్.